హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక మా ఊర్లోకైతే ఇక పవిదేశగాళ్ళు అయితే వచ్చిర్రు. వాళ్ళైతే ఇక వేషాలు ఎట్లా వేసుకోరు చూడండి ఫ్రెండ్స్. ఇగో నిన్ననైతే ఇట్లా వేసుకుర్రు. ఇగో రోజు ఒక వేషం అయితే వేసుకోరు. నీట్గా నాలుగో ఐదో వేషాలు వేసారు. కానీ నేను నిన్న ఈరోజు అయితే చూసిన. ఇదైతే నిన్నటిది చూడండి, నాట్యం చేస్తారు. నేనేమో ఇక బొమ్మలాగా వేసుకున్నా. ఇంకా ఈరోజు అయితే ఇక ఇట్లా వచ్చారు. ఇగో ఆయనకు అన్ని తాళ్ళు ఎట్లా కట్టిరో చూడండి ఫ్రెండ్స్. మొత్తం అదేందో నాలుకలాగా పెట్టుకొని ఇక బ్లడ్ అంతా వచ్చినట్టు పెట్టుకొని, ఇక ఆయనేమో రాక్షసుడు అట్టుంది, బ్లాక్ డ్రెస్ వేసుకుండు. ఇక ఈయనైతే ఇక పైసలు అడుగుతానికైతే వచ్చిండు.
ఇవాళ వేషాలన్నీ కూడా ఆఖరే అమ్మ. ఇవాళ భేతారుడు శూర్పణఖ వేషంతో ఇవాళ వస్తుంది.
వాళ్ళైతే ఎంత హైట్ చూడండి ఫ్రెండ్స్, మస్తు హైట్.
ఇక బాబు కలుస్తాడు, ఆ పొద్దున్న లేస్తే ఊళ్ళోకి వెళ్తాడేమో.
వెళ్తాడు కానీ
ఇగో రాసిరు పో. ఇప్పుడు బండారోళ్ళు కానీ వాళ్ళు కానీ ఇగో నాగరాజు కానీ
ఇక వాళ్ళైతే పోతురు, ఈయనైతే ఇక్కడ డబ్బుల కోసం అయితే వెయిట్ చేస్తుండు. మా అత్తమ్మ అయితే నన్ను అయితే ఇయ్యమంటే ఇక నేనైతే ఇక తెస్తానికైతే పోయినా.
మరి ఏమిస్తా పోయి ఏమిస్తా అంటావు నాయన?
ఇగో రెండు వందలు ఇస్తే ఆయనకి రెండు వందలు సరిపోవంట.
బజార్లో కూడా ఎవరు లేదురా. గంత కొద్దిగా ఎవరు లేదు పో. ఇదివరకు ఇగో పోమ్మా, ఇదివరకు నాయన ఇదివరకు.
వద్దంటే వద్దంటుండు, తర్వాతకి వస్తా అది ఇది అని చెప్తుండు. మా ఆయన అయితే లేడు, ఆయన వచ్చినాక వస్తా అనుకుంటా పోతుండు, తీసుకోలేడు. రెండు వందలు ఇస్తే ఆయనకు మూడు వందలు నాలుగు వందలు కావాలట.